హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. అందరికీ హ్యాపీ దివాళీ. ఈ దివాళీ లాగే మీ లైఫ్లో కూడా వెలుగులు రావాలి, అంటే హ్యాపీనెస్ రావాలి. సో ఎవరైతే డార్క్నెస్తో బాధపడుతున్నారో, అంటే సాడ్నెస్, మీ పర్సన్ లేక బాధపడుతూ, కాంటాక్ట్లో లేక, లేదా కాంటాక్ట్లో ఉండి కూడా మిస్అండర్స్టాండింగ్, గొడవలు, దూరంగా, చీకటిగా, అంటే రిలేషన్లో హ్యాపీనెస్ లేకుండా ఎవరైతే ఉన్నారో ఈ దివాళీ రోజున ఇక నుంచి మీ రిలేషన్లోకి వెలుగులు రావాలి. మీరు చూస్తున్న వ్యూవర్స్ అందరి పర్సన్స్, మీ పర్సన్స్ మీ లైఫ్లోకి ఎవరైతే చూస్తున్నారో మీ అందరి పర్సన్స్ మీ లైఫ్లోకి వచ్చేయాలి. మీ పర్సన్స్తో మీరు హ్యాపీగా ఉండాలి అని నేను విష్ చేస్తున్నాను. సో మీరు చాలా హ్యాపీగా ఉండాలండి. రీయూనియన్ కోసం ఎదురు చూస్తున్నా, మీ పర్సన్తో మీరు కలవాలనుకుంటున్నా, మీ పర్సన్తో మీరు సంతోషంగా ఉండాలనుకున్నా అవన్నీ కూడా జరగాలని కోరుకుంటున్నాను. ఓకేనా? Thank you universe, please bless me. ఈరోజు చూస్తున్న మా వ్యూవర్స్ అందరికీ కూడా సో మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. సో టుడే చూసేద్దామండి మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మీ విషయంలో ఏం యాక్షన్ తీసుకుంటారనేది చూద్దాము. ఓకేనా? సో మీ పర్సన్ ఏమైనా 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So మీ పర్సన్కి ప్రేమ ఉంటుందండి, కానీ పైకి చూపించరు. కానీ మీరంటే చాలా చాలా ప్రేమ ఉంది వాళ్ళకి. కానీ పైకి చూపించే విషయంలోనే వీళ్ళు ఎందుకో కానీ కొంచెం ఓపెన్ అప్ అవ్వరు, కానీ వీళ్ళకి మనసులో మీ మీద ప్రేమ ఉంది. వీళ్ళకి ప్రేమ ఉందా లేదా అని మీకు డౌట్ వస్తూ ఉంటుంది. కానీ సో డౌట్ అవసరం లేదు. వీళ్ళకి మీ మీద రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి. అలాగే వీళ్ళకి రొమాంటిక్ ఫీలింగ్స్తో పాటు మీ మీద చాలా ప్రేమ కూడా ఉంది. సో అందులో నో డౌట్. అలాగే కాకపోతే ఈ పర్సన్ షేర్ చేసుకోరు, మీతో చెప్పుకోరు, బయట పడరు. అండ్ ఈగో యాటిట్యూడ్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. కొంచెం వాళ్ళు అనుకున్న టైంలోనే జరగాలి, వాళ్ళు అనుకున్న టైంలోనే మాట్లాడాలి, వాళ్ళు అనుకున్న టైంలోనే కలవాలి అనే కొంచెం ఏదైతే బోర్డర్ పెట్టుకుంటారో ఆ బోర్డర్ గీసుకొని ఆ బోర్డర్లోనే ఉంటారనమాట. సో వాళ్ళది అలాంటి ఒక బిహేవియర్, ఒక బోర్డర్ ఒకటి గీసుకుంటారు, ఇంకా అక్కడే ఉండాలి, అలాగే చెయ్యాలి అనే థాట్లో ఉంటారు. కొంచెం ప్రాక్టికల్. కానీ ఈ పర్సన్ రిలేషన్ ఎప్పుడు కూడా పాడు చేసేద్దాం, పర్సన్ని వదిలేద్దాం, ఇలాంటి బ్యాడ్ థాట్స్ ఏం లేవు వీళ్ళకి. సో వీళ్ళకి ఏంటంటే రిలేషన్ని ప్రొటెక్ట్ చేసుకుందాం, మీ మీద మంచి ఒపీనియన్ ఉంది, మీ గురించి ఓవర్ థింక్ కూడా చేస్తారు, మీరు వాళ్ళ లైఫ్లో లేకపోతే మీ గురించి ఓవర్ థింక్ చేస్తారు. ఆ రిలేషన్ అనేది రష్ రష్గా కాకుండా కొంచెం నిదానంగా జాగ్రత్తగా రిలేషన్ని మెయింటైన్ చేసుకుందాం, ప్రొటెక్ట్ చేసుకుందాం అనుకుంటారు. సో వీళ్ళకి రిలేషన్ని వదిలేద్దాం, తీసేద్దాం అనే ఆలోచన అయితే వీళ్ళకి ఉండదండి. డెఫినెట్లీ రిలేషన్ని కాపాడుకోవాలనే ఉంటుంది. సో కాకపోతే నిదానంగా స్టడీగా ఉంచుకోవాలి. వీళ్ళ యాక్షన్స్ ఏంటంటే చాలా నిదానంగా ఉంటాయి. వీళ్ళకి ఓవర్ థింక్ కూడా ఎక్కువే, ఏదో అవుతుంది, ఏదో ప్రాబ్లం అవుతుంది అని అనుకుంటారు.
వీళ్ళకి ఆల్రెడీ ఒక థాట్ అనేది <coughs> వచ్చేసింది. ఆ థాట్ ఆలోచన ఏంటిదంటే మళ్ళీ మీతో మాట్లాడాలి. వాళ్ళకి ఒక క్లారిటీ ఉందండి, వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలనే క్లారిటీ ఉంది. సో ఆ క్లారిటీ ఉన్నంత కాలం మిమ్మల్ని మీ పర్సన్ వదిలిపెట్టరు. సో వాళ్ళకి ఆ క్లారిటీ వచ్చింది, వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి, మీతో మాట్లాడాలి, క్లారిటీగా మీతో ఒకసారి మళ్ళీ మాట్లాడి ఎందుకు ఈ విధంగా మిస్అండర్స్టాండింగ్స్ వస్తున్నాయి అని మాట్లాడుకొని సో మళ్ళీ మిమ్మల్ని కలుపుకోవాలని మీ పర్సన్కి ఉంది. సో టోటల్లీ ఈ పర్సన్ ఏంటంటే నెమ్మదిగా రిలేషన్ని బిల్డ్ చేసుకుందాం, నెమ్మదిగా రిలేషన్ని కంటిన్యూ చేద్దాం, లాంగ్ టర్మ్ మీతో ఉండాలనే ఉంది. కాకపోతే కొంచెం స్లో. వాళ్ళు మిమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నారో అది మీకు సరిగ్గా చెప్పకపోవడమే ఈ పర్సన్లో ఉన్న మైనస్. సో ఈ పర్సన్కి ఉన్న మైనస్ ఏంటి అంటే వాళ్ళు మిమ్మల్ని చాలా ప్రేమిస్తారు, కానీ ఆ ప్రేమని కొంచెం మాటల ద్వారా కొంచెం అంటే ప్రేమగా చెప్తే అది మీకు ఎక్స్ప్రెస్ చేస్తే, ఆ బ్యూటిఫుల్ మాటలతో ఎక్స్ప్రెస్ చేస్తే అర్థమైంది. సో వీళ్ళు ఏంటంటే అవి ఎక్స్ప్రెస్ చేయరు, అలా చెప్పరు. బ్యూటిఫుల్గా ప్రపోజ్ చేయడం లేదా ఆ ప్రేమని కొంచెం స్వీట్గా మాట్లాడటం అలా అలవాటు లేదు వాళ్ళకి. కొంతమంది అలా చెప్పలేరు. సో దానివల్ల ఏంటంటే వీళ్ళకి ప్రేమ ఉందా లేదా అనేది మనకి డైలమా అవుతుంది చూసే వాళ్ళకి, అంటే మీకు మీ పర్సన్ గురించి. సో ఇక్కడ మిస్ అవుతున్నారు, మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మిస్సింగ్ కనిపిస్తుంది. అలాగే ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు, అంటే ఒకే దగ్గర వర్క్ చేసే వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. సో ఓవర్ థింక్ కనిపిస్తుందండి చాలా. అంటే మీ దగ్గరకు వచ్చిన, మీ రిలేషన్ స్టార్ట్ చేసిన, అంటే మళ్ళీ మీ దగ్గరకు వస్తే మళ్ళీ మీతో ఉంటే ఏమన్నా గొడవలు అవుతాయేమో, మీ రిలేషన్లో ఉంటే ఏమన్నా ప్రాబ్లం అవుతుందేమో, అంటే ప్రాబ్లమ్ని ఫేస్ చేయాలేమో, ఇలా అనమాట ఓవర్ థింక్ చేస్తూ ఉంటారు. వీళ్ళకి మీ రిలేషన్లో ఉన్న అప్పుడప్పుడు ఓవర్ థింక్ చేసి ఇలా డిస్టెన్స్ తీసుకొస్తూ ఉంటారండి. వీళ్ళకి కొంచెం ఓవర్ థింక్ ఎక్కువ, లేనిపోయిన భయాలు, ఇలాగే ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేయాలేమో అనుకో భయాలు కానీ డౌట్లు కానీ, ఇలా వాళ్ళకి వాళ్ళు ఏదో ఊహించుకొని ఆగిపోయే తత్వం కూడా ఉంటుంది వీళ్ళల్లో. అలా వాళ్ళకి అనిపించినప్పుడు కొంచెం వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడానికి కొంచెం ఏంటంటే అలా ప్రొటెక్ట్ చేసుకోవడానికి రిలేషన్లో కొంచెం గ్యాప్ తీసుకుంటారు. అంటే అప్పుడు అవాయిడ్ చేయడమో సైలెంట్గా ఉండడమో అలా చేస్తారు. కానీ ఎక్కువ కాలం మళ్ళీ మీకు దూరంగా ఉండడం కూడా మీ పర్సన్కి అవ్వదు. అలా ఎక్కువగా మీకు దూరంగా ఉండాలన్నా వాళ్ళకి భయమే, మళ్ళీ మీకు దూరంగా ఉండలేరు వాళ్ళు. ఎందుకు అంటే మళ్ళీ మీరు గుర్తొస్తారు, మళ్ళీ మిమ్మల్ని మిస్ అవుతారు, మళ్ళీ మీతో మాట్లాడాలనిపిస్తుంది, అసలు వాళ్ళు చేసేది కరెక్టా కాదా అని అనిపిస్తుంది. సో మళ్ళీ మళ్ళీ మీరు గుర్తొస్తారు. అంటే ఈ పర్సన్ ఏంటంటే ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మిమ్మల్ని అవాయిడ్ చేయాలనుకుంటారు, కానీ వాళ్ళ మనసు నిండా మీరు ఉంటారు. మళ్ళీ ఏంటంటే వాళ్ళు చేసింది తప్ప కరెక్టా అని 10కి 1కి 10 సార్లు ఆలోచిస్తారు. అప్పుడు కూడా వాళ్ళకి మళ్ళీ మీరు కావాలనిపిస్తుంది. సో ఈ పర్సన్ ఏంటంటే మీకు దూరంగా అయితే ఉండలేరు, మీ గురించి ఆలోచిస్తారు ఈ పర్సన్.
సో కాకపోతే కొంచెం ప్రాక్టికల్గా ఉంటారు. రిలేషన్ని మాత్రం చేజార్చుకోవాలనుకోవట్లేదండి. సో మీ పర్సన్ అప్పుడప్పుడు మీకు దూరంగా ఉన్న ఓవర్ థింక్ వల్ల అవాయిడ్ చేసిన, సో టోటల్లీ ఈ పర్సన్ మిమ్మల్ని అయితే అవాయిడ్ అయితే చేసుకోలేరు. సో మీరు లేకపోతే మిస్ అవుతారు, మీరు కావాలనుకుంటారు, మీరు వాళ్ళకి పర్ఫెక్ట్ పార్ట్నర్ అని కూడా వీళ్ళు ఫీల్ అవుతున్నారు. సో నిదానంగా ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలనే వాళ్ళకి ఉంది. సో కాకపోతే కొంచెం నిదానంగా ఉంటారు, కానీ వీళ్ళు మనసులో ప్రేమ ఉంటుందండి, స్టడీ. కాకపోతే మీ పర్సన్ కొంచెం స్లోగా ఉంటారు, డౌటీగా ఉంటారు, అప్పుడప్పుడు కొంచెం డౌట్లు పడుతూ ఉంటారు, స్లోగా ఉంటారు. ప్రేమ ఉంటుంది, ఆ ప్రేమ చెప్పరు. సో మీ పర్సన్కి ప్రేమ ఉంటుందండి. ఆ చెప్పుకునే విషయంలోనే వాళ్ళకి మీకు దూరంగా ఉన్న వాళ్ళకి మీ మీద ప్రేమతోనే ఉంటారు. అంటే ఏదైనా డిస్టర్బెన్స్ వల్ల, గొడవల వల్ల, మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వలేక, అంటే మ్యారీడ్ వాళ్ళైతే గొడవలు, డిస్టర్బెన్స్, ఇలా వీటి వల్ల కొంచెం దూరం అవుతారు. సో కొంచెం థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న దూరమైనా మళ్ళీ అది కూడా బాధపడుతూ ఉంటారు. మిమ్మల్ని గుర్తు చేసుకుంటారు, బాధపడతారు. మీ మధ్య ఉన్న గొడవల ద్వారా, గొడవల వల్ల దూరంగా ఉంటారు, మళ్ళీ మిమ్మల్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. కానీ రిలేషన్ని కంటిన్యూ చేయాలి, వదులుకోకూడదు, మళ్ళీ మీ దగ్గరికి రావాలన్న థాట్, బ్యాలెన్స్ తీసుకురావాలి రిలేషన్లో అని ఉంటుంది. మీలాంటి ఒక పర్సన్ వాళ్ళ లైఫ్లో నుంచి పోకూడదు అని ఉంటుంది. సో మీ మీద ఉన్న ఫీలింగ్స్ కానీ ఏమీ తగ్గవు. మీకు దూరంగా ఉన్నంత మాత్రాన మీ మీద ఉన్న ఫీలింగ్స్ కూడా తగ్గవు. మళ్ళీ మీకోసమే వెయిట్ చేస్తూ ఉంటారు. సో మళ్ళీ మీకోసమే వెయిట్ చేస్తారు. ఈ పర్సన్ ఏంటంటే మీ రిలేషన్లో బ్యాలెన్స్ తీసుకురావాలనుకుంటున్నారు. వీళ్ళకి హానెస్ట్ ఫీలింగ్స్ ఉన్నాయి. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో కొంతమంది పోలీస్ కేసులు, కోర్టు కేసులు ఉన్న వాళ్ళు, డైవర్స్ కేసులు, సెకండ్ మ్యారేజ్, ఆల్రెడీ డైవర్స్ అయిపోయిన వాళ్ళు లేదా డైవర్స్ కేసు పెట్టుకున్న వాళ్ళు కూడా అయ్యుండొచ్చు. సో ఇది ఎవరికి ఆ పాయింట్ వరకు ఎవరికి రెజినేట్ అది తీసుకోండి. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ కూడా అన్ని మీ పర్సన్లో ఎవరికైతే ఉంటే అవి ఆ పాయింట్స్ తీసుకోండి, అందరు చూస్తుంటారు కదా. సో వీళ్ళది కొంచెం సైలెంట్ ప్రేమ అండి. ప్రేమ లేదు అని మీరైతే అనుకోవద్దు. వీళ్ళకి సైలెంట్ ప్రేమ కాబట్టి ఆ ప్రేమ అర్థం కాదు. బట్ వీళ్ళు త్వరలో యాక్షన్ అనేది తీసుకుంటారు. డెఫినెట్లీ కాంటాక్ట్లోకి వస్తారు. బ్లాకులు చేసుకుంటే మీరు చేసినా వాళ్ళు చేసినా మళ్ళీ అన్బ్లాక్ జరుగుతుంది. అలాగే మళ్ళీ కాంటాక్ట్లోకి రావడం, మళ్ళీ కొంచెం మీ రిలేషన్లో ఒక రొమాంటిక్ స్పార్క్ వస్తుంది. మళ్ళీ మీరు మీ పర్సన్ రొమాంటిక్గా దగ్గర అయ్యే రోజు వస్తుంది. హ్యాపీగా ఎంజాయ్ చేసే రోజు కూడా వస్తుంది. టోటల్లీ రిలేషన్లో సక్సెస్ దారితీస్తుంది, అంటే సక్సెస్ వస్తుంది రిలేషన్లో. సో ప్యాషన్ ఉంది, రొమాంటిక్ డే అంటే రొమాన్స్ అండ్ కాంటాక్ట్ రావడం, కమ్యూనికేషన్ జరగడం. సో టోటల్లీ హ్యాపీనెస్ వస్తుందండి రిలేషన్లో, మళ్ళీ హ్యాపీనెస్ వస్తుంది. మళ్ళీ మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు మీ విషయంలో. కొంతమందికి చాలా స్పీడ్గా తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి, అంటే ఈ మంత్ ఎండింగ్లోకి వచ్చే అవకాశం ఉంది. మీ పర్సన్ ఎనర్జీ స్లో అయితే తప్ప లేట్ అవుతుంది, కానీ మ్యాక్సిమం మీ పర్సన్ ఫాస్ట్గా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఈ మంత్ ఎండింగ్లోపే చాలా మందికి ఛాన్సెస్ ఉంటాయి. ఎక్కువగా మేనిఫెస్ట్ అనేది చేసుకోండి. మేనిఫెస్ట్ అంటే మీ పర్సన్ నుంచి మీకు కాల్ వస్తున్నట్టు, మెసేజ్ వస్తున్నట్టు, మీ పర్సన్ మీతో బాగా మాట్లాడుతున్నట్టు, మీ పర్సన్ మీతో ఎలా ఉంటే మీకు నచ్చుతుందో మీరు అలా మేనిఫెస్ట్ చేసుకుంటే, సో అది అలా మీరు ఊహించుకోవటం వల్ల అదే జరుగుతుంది. అది నెగిటివిటీ ఆలోచించకుండా పాజిటివిటీగా ఆలోచించుకోండి. అంటే మీ పర్సన్ మీతో ప్రేమగా ఉంటున్నట్టుగా, బాగా ఉంటున్నట్టుగా, రొమాంటిక్గా ఉంటున్నట్టుగా, మీరిద్దరు ప్రేమగా దగ్గరగా ఉంటున్నట్టుగా అలా ఊహించుకుంటూ ఉండాలి. సిచ్యువేషన్ ఏదైనా మీరు పాజిటివ్గా ఊహించుకోవాలి, అవే జరుగుతాయి. ఓకేనా? సో నెగిటివిటీని తీసేయండి. మీ పర్సన్ దూరం వెళ్ళిపోతున్నట్టు, ఇంకా దూరం అయిపోయినట్టు, ఏదో అయిపోతున్నట్టు అలాంటివి చేయకండి, అవే మేనిఫెస్ట్ అవుతాయి. సో మీరు గుడ్ థింగ్స్ని, మంచి విషయాల్ని, మీ పర్సన్ మీ సిచ్యువేషన్ ఎలా ఉన్నా మీరు కొంచెం బ్రైట్గా థింక్ చేయండి. ఊహించుకోవడంలో మాత్రం మంచిగా ఊహించుకోండి. సో అలాగే అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఓకేనా? So be positive. ఇక్కడైతే పాజిటివ్ సైన్సే ఉన్నాయి, కాంటాక్ట్ సైన్, మళ్ళీ రొమాంటిక్ వైబే కనపడుతుంది. ఓకేనా? Don't worry. So ఈ ఫెస్టివల్ తర్వాత గుడ్ చేంజెస్ వస్తాయి. మీ ఎనర్జీ చెక్ చేద్దాము. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి? మీరు మీ పర్సన్తో లైఫ్లో ఉండటానికి, ఈ రిలేషన్ని జాగ్రత్తగా కాపాడుకోవడానికే మీరు చూస్తున్నారండి. ఈ రిలేషన్ ఆగిపోయినా మళ్ళీ కంటిన్యూ అవ్వాలనే మీరు కోరుకుంటున్నారు. మీ పర్సన్ మీద మీరు అలిగి దూరంగా ఉన్నా మళ్ళీ మీరు కలుస్తారు, మళ్ళీ కలవాలనే ఆశ మీకుంది. అలాగే మీ పర్సన్ దూరంగా ఉన్నా మళ్ళీ మీ పర్సన్ రావాలి, మళ్ళీ మీ పర్సన్ని కనెక్ట్ చేసుకోవాలి, మళ్ళీ మీ పర్సన్ని మళ్ళీ వాళ్ళు వస్తే యాక్సెప్ట్ చేయాలి, లేదా మళ్ళీ కొంత గ్యాప్ తీసుకొని మళ్ళీ మీ పర్సన్ని కన్విన్స్ చేసుకోవాలి, మళ్ళీ ఈ రిలేషన్ నిలబెట్టుకోవడానికి ఏదో ఒక ప్రయత్నం చేయాలని అనుకుంటున్నారు. సో టోటల్లీ మీకు ఈ రిలేషన్ని మీ పర్సన్తో కలిసే కంటిన్యూ చేయాలని అయితే మీకు ఉంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నారు. సో కమిట్మెంట్ విషయంలో కూడా మీరు కమిట్మెంట్ అడుగుతున్నారా, సక్సెస్ కావాలనుకున్నారు, దానికోసం మీరు కష్టపడుతున్నారు. మ్యారీడ్ వాళ్ళైనా మీ పర్సన్తో కలిసి ఉండడం కోసం, మళ్ళీ మీ పర్సన్తో కలవడం కోసం, మీ వైఫ్ ఆర్ హస్బెండ్తో కలిసి ఉండడం కోసమే మీరు వెయిట్ చేస్తున్నారు, చూస్తున్నారు కూడా. సో టోటల్లీ మీకు ఎండింగ్ అంటే ఇష్టం లేదండి, అస్సలు మీరు భరించలేరు కూడా. సో మీ పర్సన్ మీద చాలా ప్రేమ ఉంది, ఈ రిలేషన్ని మీరు కాపాడుకోవడానికే చూస్తున్నారు. అంటే ఇది ఎండ్ అయిపోకూడదు, జాగ్రత్తగా చూసుకుంటున్నారు. రిలేషన్ సక్సెస్ వేలో వెళ్ళాలి, లైఫ్ లాంగ్ కలిసి ఉండాలి. మీ పర్సన్ మీద మీకు చాలా చాలా ప్రేమ ఉందండి, చాలా ఇష్టం మీకు మీ పర్సన్ అంటే. వెయిట్ చేస్తున్నారు, రిలేషన్ని కలుపుకోవడానికే వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ చూస్తున్న వాళ్ళకి చాలా మందికి చాలా ఇయర్స్ రిలేషన్ అయి ఉండొచ్చు, 9, 10 years, 15, 20 years, 6 years, 8 years కూడా ఉండొచ్చు. కొంతమందికి రీసెంట్, కొంతమందికి చాలా ఇయర్స్ ఎప్పటి నుంచో మీరు మీ పర్సన్ తెలిసిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు, చాలా ఇయర్స్ నుంచి రిలేషన్లో ఉన్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు.
సో మీరైతే ఈ రిలేషన్ని మళ్ళీ మీ పర్సన్ గురించే ఊహిస్తున్నారు, ఊహించుకుంటున్నారు, మీ పర్సన్ మెమొరీస్ని గుర్తు చేసుకుంటున్నారు. ఇక్కడ childhood friends, college, school mates ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, ఎప్పటి నుంచో తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. సో రిలేషన్ని మాత్రం ఎండ్ అయిపోతుంది అన్న బాధ అయితే మీరు తట్టుకోలేరు. సో ఎండ్ అయిపోవడం మాత్రం మీకు ఇష్టం లేదు, ఎందుకంటే ఈ పర్సన్ మీద చాలా ప్రేమ పెట్టుకున్నారు. సో మీకు చాలా ప్రేమ ఉంది మీ పర్సన్ అంటే, అలాగే మీ పర్సన్కి కూడా చాలా ప్రేమ ఉంది. సో వాళ్ళకి ప్రేమ ఉందండి, కానీ కొన్ని సిచ్యువేషన్ వల్ల, ఓవర్ థింక్ వల్ల అలా జరుగుతుంది. అండ్ మీకు చాలా ప్రేమ ఉంది, సో మీ ప్రేమ వృధా ఏం కాలేదు. మీరు కూడా వాళ్ళు చేసే సైలెంట్కి మీరు కూడా సైలెంట్ అవుతున్నారు. మీకు ప్రేమ ఉండి సైలెంట్ అవుతున్నారు, వాళ్ళకు కూడా ప్రేమ ఉంది కానీ వాళ్ళ ఓవర్ థింక్ వల్ల అలా బిహేవ్ చేస్తున్నారు. సో సైలెంట్ ఏం వద్దండి, అవసరం మాట్లాడాలి అనుకుంటే కనుక మాట్లాడేసేయండి, ఏదన్నా క్లియర్గా చెప్పాలి అనుకుంటే కనుక చెప్పేసేయండి. సైలెంట్ వల్ల ఇంకా పెరుగుతుంది తప్ప గ్యాప్ ఉపయోగం లేదు, ఓకేనా? సో ఏదైనా మాట్లాడాలనుకుంటే డైరెక్ట్గా మాట్లాడేసేసేయండి. వాళ్ళు మిమ్మల్ని మీ దగ్గరకు వస్తే కనుక డైరెక్ట్గా అడగాల్సింది అడిగేసేయండి, ఓకేనా? సో సైలెంట్ గ్యాప్లు వాళ్ళే ఫస్ట్ మెసేజ్ చేయాలి, నేనే ఫస్ట్ మెసేజ్ చేయాలనే టైప్ ఆఫ్ పెట్టుకుంటే ఇంకా ఇంకా గ్యాప్ పెరుగుతుంది. సో అలా అవసరం లేదు, ఇద్దరికి ఇష్టం ఉంది కదా, సో క్లారిటీగా మాట్లాడేసేసుకుంటే అయిపోతుంది. దీనివల్ల గ్యాప్ తప్ప ఇంకేం ఉపయోగం ఉండదు. డౌట్లు వద్దండి, ఏదన్నా తెలియాలి అనుకుంటే యూనివర్స్ మీ కళ్ళ ముందుకు తీసుకొస్తారు నిజాన్ని. దేనిపైన డౌట్లు పెట్టుకుని రిలేషన్ని దూరం చేసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే చాలా మిస్ అవుతున్నారు, కొంతమందికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. సో మీరు మనీ కోసం ఏదైనా ప్రయత్నాలు చేస్తే బ్లెస్సింగ్స్ ఇస్తారు యూనివర్స్. సో ట్రై చేయండి, ఆఫర్ ఉంటుంది. సో టోటల్లీ మీ రిలేషన్ మళ్ళీ కలుస్తుందండి. ఎమోషనల్గా న్యూ బిగినింగ్ జరగాలని మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదే అవుతుంది. సో బ్యాలెన్స్ వస్తుంది. వాళ్ళు మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు కూడా ఓకే చేయడానికే ఉండండి, ఓకేనా? మీ బ్యాడ్ సైకిల్ ఈ పండగ నెక్స్ట్ ఈ ఫెస్టివల్ తర్వాత నుంచి మీ లైఫ్లోకి బ్యాలెన్స్ వస్తుంది. మీ పాత బాధలన్నీ ఎండ్ అయిపోతాయండి. కొత్తగా మళ్ళీ రిలేషన్షిప్ స్టార్ట్ అవుతుంది, ఓకేనా? సో గివప్ అవసరం లేదు, డివైన్ మళ్ళీ మిమ్మల్ని కలపబోతున్నారు, ఓకేనా? సో ఓవర్ థింక్ వద్దు, డౌట్లు వద్దు. ఇంకోసారి డబుల్ కన్ఫర్మేషన్ ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. కొత్తగా రొమాన్స్ రాబోతుంది. రిలేషన్ని మీరు మీ పర్సన్ ఎవరు వదిలిపెట్టడం లేదండి. సో మళ్ళీ మాట్లాడుకొని ఇద్దరు ఒకటిగా ఉండి రిలేషన్లో ఇబ్బందులున్నా బాధలున్నా మళ్ళీ ఒకటిగా అవుతారు. సో డివైన్ మిమ్మల్ని మళ్ళీ ఒకటి చేస్తున్నారండి. డివైన్ టైమింగ్లో మీ మిస్అండర్స్టాండింగ్స్ అన్నీ తొలగిపోయి సో ఒక క్లారిటీ వచ్చి మళ్ళీ కొత్తగా ఏస్ ఆఫ్ కప్స్, మళ్ళీ కొత్తగా న్యూ బిగినింగ్ జరుగుతుంది. అంటే ఎమోషనల్గా లవబుల్గా మళ్ళీ మీకు న్యూ బిగినింగ్ జరుగుతుంది. అంటే రొమాన్స్, మళ్ళీ మీ పర్సన్తో మీరు కలవడము, హగ్స్, ప్రేమగా దగ్గర అవ్వడం జరుగుతుంది, ఓకేనా?
సో క్లైమ్ చేసుకోండి. అండ్ మళ్ళీ డివైన్ టైమింగ్లో మళ్ళీ మీకు రీయూనియన్, మళ్ళీ మీ పర్సన్తో కలిసి ప్రేమగా ఉండే రోజులు వస్తాయి ఈ ఫెస్టివల్ తర్వాత నుంచి. అండ్ క్లైమ్ చేసుకోండి, కామెంట్లో 222 అని పెట్టండి. సో వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తే 444, 555, 222 ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా గుడ్ సైన్. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ హెల్ప్ఫుల్గా ఉంటాయి, హెల్పింగ్గా ఉంటాయి, మోటివేషనల్గా ఉంటాయి. సో ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. So ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.